నమస్తే అండి. వరద ముంపులో చిక్కుకొని లక్షలాది మంది విజయవాడ వాసులు నానా తంటాలు, నానా ఇబ్బందులు పడుతున్నారు, నానా కష్టాలు పడుతున్నారు. ఇది చాలా పెద్ద విపత్తు, ఇది చాలా బాధాకరమైనటువంటి ఘటన. అయితే వీరిని ఆదుకోవడానికి ఇటు ప్రభుత్వం తగినటువంటి చర్యలు తీసుకుంటుంది. అలాగే ప్రతిపక్షము, ఇతర రాజకీయ పార్టీలు, స్వయం సేవా సంస్థలు సహాయక చర్యల్లో నిమగ్నమై ఉన్నారు. ఆశ్చర్యం ఏంటంటే ఇక్కడ వరద సహాయక చర్యలను కూడా రాజకీయం చేయడానికి టీడీపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుందన్నటువంటి అనుమానాలు కలుగుతుంది. ఏ చిన్న సాయం అందినా సరే అంతా మా ఘనతే అని చే చాలా గొప్పగా చెప్పుకోవడం చంద్రబాబు గారికి అలవాటే అన్నది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఈ వరదలో కూడా ఎలాంటి బురద రాజకీయం చేస్తున్నారంటే సహాయక చర్యలు సరిగా అందకపోయినా కానీ కూడా జగన్మోహన్ రెడ్డి మీద నిందలు మోపేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇదంతా వక్రబుద్ధి రాజకీయమే అని అంటున్నారు పలువురు. బుడమేరు వరద ప్రభావిత ముంపు ప్రభావిత ప్రాంతాల్లో కొన్ని చోట్ల సహాయక చర్యలు సక్రమంగా జరగలేదు. భోజన ప్యాకెట్లు బాధితులకు ఆలస్యంగా అందుతున్నాయి. అయితే ఇంత పెద్ద విపత్తులో అన్ని చోట్ల ఒకేలా చర్యలు జరగకపోవచ్చు. అయితే టీడీపీ ప్రభుత్వం ఇలాంటి జాప్యాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ఖాతాలో వేసేయాలని జగన్మోహన్ రెడ్డికి ముడిపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. జగన్ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేశారనేటటువంటి అనుమానంతో చంద్రబాబు ప్రభుత్వం కొలువు తీరిన తరువాత అనేక మంది పోలీసు అధికారుల మీద కక్ష కక్ష తీర్చుకుంటూ వస్తూ ఉంది. వీరిలో ఐపీఎస్ అధికారులు కొల్లి రఘువీరారెడ్డి, అలాగే సిహెచ్ విజయారావు, రఘువీరారెడ్డి, అలాగే ఏఎస్ ఏఎస్పి ఏ జోషి, డిఎస్పీలు సత్యానందం, గోపాలకృష్ణ, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. అయితే వచ్చింది ఘోరమైనటువంటి విపత్తు కాబట్టి సహజంగా వీరందరికీ సహాయక చర్యల్లో డ్యూటీలు పడ్డాయి. ఇప్పుడు ఎక్కడైతే ఆహార పొట్లాలు సరిగా పంపిణీ జరగలేదో, ఆలస్యం అయ్యిందో అదంతా ఈ అధికారుల వల్లేనని వారు ఉద్దేశపూర్వకంగానే ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేందుకు ఈ రకంగా ఆలస్యం చేశారనేటటువంటి ఒక విషయాన్ని, నివేదికను ఒక మంత్రి సీఎం చంద్రబాబు గారికి చెప్పారట. అయితే అధికారుల మీద ఆయన కోపగించుకోవటం, ఆగ్రహం వ్యక్తం చేయటం చేశారని తెలిసింది. అయితే దీనిని దీనిని బట్టి చూస్తుంటే ఆ మంత్రి ఎవరో కానీ మోకాలికి బోడిగుండికి ముడివేయడంలో మంచి ప్రావీణ్యం ఉన్నటువంటి వ్యక్తి అనిపిస్తోంది. ఆహార పొట్లాలు అందకపోతే జగన్ విధేయ అధికారుల పుణ్యం అంటున్నారు. రేపు ఇంకాస్త ముందుకు వెళ్ళి వారితో జగనే ఆలస్యంగా ఆహార పొట్లాలు అందేటట్టు చేయమని చెప్పాడని కూడా చెప్తారు. ఆల్రెడీ సీఎం చంద్రబాబు గారు అయితే వైసీపీ నాయకులు చెరువులకు గండ్లు కొడతారనేటటువంటి అనుమానం ఉన్నది, అందువలనే కట్టలపై నిఘా పెట్టామని చెబుతున్నారు. పడిన గండ్లకు సంబంధించిన సంబంధించి కూడా ఆ పాపం జగన్కే అంటగట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. అవి ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగాయి. ఇప్పుడు విజయవాడకి అంత ప్రకృతి వైపరీత్యం వచ్చింది, వరద ముంపు వచ్చింది, అది జగన్మోహన్ రెడ్డి ఖాతా అయినా?
మరి ఇలాగ ఆహార పొట్లాలు పంపిణీ సరిగా ఆలస్యం అయినా అది జగన్మోహన్ రెడ్డి పాపమే అంటే, అది జగన్మోహన్ రెడ్డి చేసేదే అంటే, చెరువులకి గండ్లు పడడం కూడా జగన్మోహన్ రెడ్డి పాపమే అని అంటే, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికే అంటగట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుందని చాలామంది ఇప్పుడు అనుకుంటున్నారు. అయితే వరదలు వచ్చినా కానీ ఆ ఈ వరదలకి కారణం జగన్మోహన్ రెడ్డి అని రేపు ఇంకా అనొచ్చేమో అని కూడా పలువురు భావిస్తున్నారు. అయితే ఈ విధంగా చంద్రబాబు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి చాలా భయపడుతుంది అన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే లోగడ తన ప్రభుత్వంలో ప్ర ప్రజలకు చేస్తానన్నటువంటి సంక్షేమ పథకాలు, నవర నవరత్న పథకాలను ఆయన తొంభై ఎనిమిది శాతం అమలు చేసి చూపించాడు. ఇచ్చిన మాట ప్రకారంగా సంక్షేమ పథకాలు అమలు చేశాడు. కాబట్టి వీళ్ళు అది అమలు చేయలేకపోవడం వలన ఇట్లాంటివి జగన్మోహన్ రెడ్డికి అంటగట్టి ఇప్పటికీ కూడా ఆయనకి వీళ్ళు భయపడుతున్నారు అని మాకు తెలుస్తుంది అన్నటువంటి పలువురు అనుకుంటున్నటువంటి సందర్భం. దీనిపై మీ కామెంట్ ఏంటి తెలియచేయండి. నమస్తే.